ఎన్నికల ముందు నాణ్యమైన విద్యుత్ ఇస్తానని, విద్యుత్ ఛార్జీలు పెంచబోనని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు ప్రజలపై 15 వేల కోట్ల రూపాయల భారం మోపడం దారుణమని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్, మాజీ మంత్రి జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విమర్శించారు. దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు నిరసన చేపట్టినట్లు చెప్పారు. పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గోదావరి గట్టు ఎస్సీ ఆఫీస్ దగ్గర శుక్రవారం నిరసన చేపట్టారు. ఆఫీస్ ఎదుట బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారులకు వినతి పత్రం అందజేశారు. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ MLA Routhu Suryaprakasarao, YSRCP Rajahmundry parliament coordinator Guduru Srinivas, RUDA మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, పార్టీ నాయకులు నక్కా శ్రీనగేష్, అడప శ్రీహరి, గుర్రం గౌతమ్, గిరిజాల బాబు, నక్కా రాజబాబు, పోలు విజయలక్ష్మి, సంకిస భవానీప్రియ, డాక్టర్ అనుసూరి పద్మలత, దాసి వెంకట్రావు, కానుబోయిన సాగర్, మజ్జి అప్పారావు, బిల్డర్ చిన్న బొప్పన సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచేసి ప్రజలపై పెనుభారం మోపినప్పుడు ఆందోళన చేసిన ప్రజలపై కాల్పులు జరిపించి ముగ్గురు ప్రాణాలు కోల్పోవడానికి చంద్రబాబు కారణమయ్యారని అన్నారు. ఈ ఉదంతాన్ని ప్రజలెవరూ ఇంకా మర్చిపోలేదన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు బేషరతుగా తగ్గించాలని డిమాండ్ చేశారు. పెంచిన ఛార్జీలు ఉపసంహరించుకోకపోతే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. గడిచిన 7 నెలల్లో ఒక్క పథకం కూడా అమలు చేయలేదని ఆయన విమర్శించారు.
రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తానని చెప్పి గత సినిమాలో ఒక పాట మాదిరిగా ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అని ఆ రోజు రచయిత రాశారు. కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరులే, ఆయన తగ్గిస్తానంటే పెంచుతాడని. ఈ 6 నెలల్లో 15,845 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు ప్రజలపైన భారం వేస్తున్నాడంటే ప్రజలు ఏం చేయలేరని కదా, నేనేం చెప్పినా వినాల్సిందని కదా, నేను చెప్పినవన్నీ వాళ్ళు భరించాల్సిందనే కదా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రజాపక్షాన పోరాటం చేయడం కోసం ఆయన ఇవాళ పిలిపించాడు. ప్రతి చోట ప్రతి విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి ఆఫీసుల్లో పెంచినటువంటి విద్యుత్ ఛార్జీని తక్షణమే ఉపసంహరించుకోవాలని, తగ్గిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు తగ్గించాలనేటువంటిది డిమాండ్గా పెడుతూ మీరు విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తానని చెప్పారు, మీకు అనుభవం ఉంది, జనం నమ్మారు, మీ అనుభవంతో తగ్గించాలి తప్ప పెంచకూడదు కదా, పెంచకూడదు కదా, పెంచకూడదు కదా. పెంచినటువంటి మిమ్మల్ని మేము డిమాండ్ చేసేది ఏమిటంటే మీరు తగ్గిస్తానని చెప్పారు, మీ అనుభవంతో ఆ అనుభవాన్ని ఉపయోగించుకుని పెంచడం మానండి, తగ్గించడానికి ప్రయత్నించమని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కరెంటు ఛార్జీలు మోత మోగిస్తూ ఉన్నారో దీన్ని వెంటనే బేషరతుగా ఉపసంహరించుకోవాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టాము. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుని పోరాడుతున్నాము.
ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచారో బేషరత్తుగా ఉపసంహరించుకోవాలి. సుమారుగా 15,900 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసే కార్యక్రమం ఈ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఏంటండి, నేను నాణ్యమైన విద్యుత్ ఇస్తాను, కరెంటు ఛార్జీలు పెంచబోను పెంచబోను అని 100 సార్లు చెప్పాడు. మరి ఇప్పుడు 7 నెలలు తిరగకుండానే ఇవాళ కరెంటు ఛార్జీలు పెంచే కార్యక్రమం చేపట్టారని అంటే ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఇందాక మా వేణుగారు చెప్పారు, భస్మాసుర హస్తం, ఎవరైతే ప్రజలు వరం ఇస్తారో తీసుకొచ్చి వాళ్ళ నెత్తిపైనే పెట్టి భస్మం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో ఎన్నో ఉదంతాలు చూసాం, బషీర్బాగ్ ఉదంతం చూసాము. అప్పుడు కూడా రైతులు ప్రజలు అందరూ కూడా హైదరాబాద్ ముట్టడించినప్పుడు కాల్పులు జరిపారు. పోలీసుల చేత కాల్పులు జరిపితే ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. ఆ ఉదంతం ఇంకా ఎవరు కూడా మర్చిపోలే. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడి విద్యుత్ ఛార్జీలు తగ్గించేదాకా మేము ప్రజల పక్షాన్ని నుంచుని పోరాడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
విద్యుత్ ఛార్జీలు పెంచారు. అయితే ఇప్పుడు అనధికార కోత ఉంది. ఇది ఎందుకంటే బిల్లు తక్కువ వస్తుంది కదా కోత వేస్తే, ఈ లాజిక్ ఉపయోగిస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇండస్ట్రీస్కి ఇబ్బంది కలుగుతుంది విద్యుత్. ఈ పెంచిన బిల్లుని ఓవర్కమ్ చేయడానికి అనధికార కోత వేస్తున్నారని చెప్పి తెలియచేస్తున్నాను. ఇలాంటి ప్రజలకి ఇబ్బంది కలిగించే పనులైతే ఈ ప్రభుత్వం చేయకూడదు. ఎందుకంటే థంపింగ్ మెజారిటీతో నెగ్గించిన ప్రజలు, ఆ ప్రజలకి న్యాయం చేయాలి కానీ అన్యాయం చేయకూడదని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో కోరి ప్రార్థిస్తుంది.